హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎప్పుడైతే మనం కథలోకి వెళ్దాం రండి. అవును నొప్పిగా ఉంది అంటూ పళ్ళు నూరుకున్నాడు. అయినా మేకుల మీద ఎందుకు నడిచారు మామయ్య? నీ తింగర క్వశ్చన్స్ ఆపి ముందు పక్కకు జరమే అని తారని పక్కనెట్టి ధనుంజయని కారులో కూర్చోబెట్టాడు గగన్. అత్తయ్య బాధపడకండి అత్తయ్య, మామయ్య గారికి ఏం కాదు, పదండి మనం హాస్పిటల్కి వెళ్దాం అని తనలో తానే నవ్వుకొని కారు ఎక్కింది తార. ధనుంజయ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటం, వెంట వెంటనే ట్రీట్మెంట్ చేయటం అన్నీ జరిగాయి. హాస్పిటల్లో మూడు రోజులు ధనుంజయ్ని ఉంచారు. ఆ మూడు రోజులు గగన్ని దగ్గరుండి తన తండ్రికి కావలసినవన్నీ చూసుకున్నాడు. స్నానం దగ్గర నుండి అన్నీ తనే చూసుకొని తన తండ్రిని ఒక పసిపాపలా చేసుకున్నాడు. కొడుకు చేసిన సేవలు భారతి చూసి ఎమోషన్గా, రే భారీగా సేవలు చేయడానికి నేను ఉన్నాను కదరా, మీ నాన్నని ఆ మాత్రం చూసుకోలేనా నేను? నేను చూ నువ్వు చూసుకోలేవని కాదమ్మా నా ఉద్దేశం. నా తండ్రిని చూసుకోవటం నా బాధ్యత కదా. ఈ రోజే నాన్నని ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. సరే నాన్న అని భారతి ధనుంజయ్కి టాబ్లెట్ వేసింది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని గగన్కి కాల్ చేసింది తార. హలో చెప్పవే బావా, లంచ్కి ఇంటికి వస్తావా, లేదంటే నీకు కూడా బాక్స్ పెట్టేనా? సోఫాలో కూర్చుంటూ అంది. నేను వస్తాను ఇంటికి, అమ్మకి నాన్నకి తెలుసు కదా ఎలా వండాలో, అలానే వండావు కదా. ఆ బావా, వదిన అన్ని వంటలు జాగ్రత్తగా చేసింది. వదిన లంచ్ బాక్సులు పట్టుకుని వస్తుంది. సరే నేను బయలుదేరుతున్నాను అని గగన్ ఫోన్ కట్ చేయగానే తార తన ఫోన్కి ఛార్జింగ్ పెట్టి టీవీ ఆన్ చేసి రిలాక్స్గా సోఫాలో కూర్చుంది. తార అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చింది ప్రవళిక. వదిన వచ్చావా? అన్నీ బ్యాగ్స్లో పెట్టాను, నువ్వు తొందరగా వచ్చేస్తావు కదా. చేతికి బ్యాగ్ అందిస్తూ వచ్చేస్తాను తారా. వదిన ఏమైంది, ఎందుకలా ఉన్నావు? ప్రవళిక భుజంపై చెయ్యి వేసి అడిగింది. ఏం చెప్పమంటావు తారా, అసలు నువ్వెందుకు వాడి కాళ్ళ కింద మేకులు పెట్టావు? నిన్నేమైనా చేస్తాడని భయంగా ఉంది. వాడి ముఖం వదిన ఇంటికొచ్చాక నా చేతుల్లో ఉంటుంది అసలైన టార్చర్. వదిన నాకు హెల్ప్ చేస్తావా? ఏంటి తారా? అదే వదిన, అసలు బావకి ముద్ద ఎలా పెట్టాలి? ఏంటి క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగింది. వదిన నీకెలా చెప్పాలి, నాకు బావ నుదుటిన ముద్దు పెట్టాలనుంది, అందుకే అడుగుతున్నాను నిన్ను అంటూ తార నెత్తిన ఒకటి వేసి, ఏ టైంలో కామెడీ చేయాలో కూడా తెలియదు నీకు. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఏంటో నాకేం అర్థం కావటం లేదు. నువ్వు చూస్తే ధైర్యంగా ఉన్నావు, నాకైతే నీ కోపం భయంగా ఉంది.
అంటూ ప్రవళిక బయటికెళ్ళి కారెక్కి హాస్పిటల్గానే తార తనలో తానే నవ్వుకుంది. నువ్వు నిజంగా చాలా మంచిదానివి వదినా. నువ్వు నా కోసం ఏం భయపడకు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని తన రూమ్కి వచ్చింది. ఈ మూడు రోజులు బావ అసలు ఇంటికి రాలేదు. అన్నీ తనకి ఇష్టమైన వంటలు చేశాను. రాగానే ముందు తనని ఫ్రెష్ అవ్వమని చెప్పి భోజనం పెట్టాలి అని గగన్ బట్టలు టవల్ బెడ్ మీద పెట్టి వేడి నీళ్ళు కూడా రెడీగా పెట్టింది. కాలింగ్ బెల్ మోగడంతో గగన్ వచ్చాడని అర్థమై బావ వచ్చేశాడు అని కుందేల్లా ఎగురుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. గగన్ ముఖం చూడగానే తారకు భయమేసింది. లోపలికి రానిస్తావా? లేదంటే గుమ్మం బయట నిలబడమంటావా? తార ముఖంపై చిటికెలు వేస్తూ అన్నాడు. ఆ మామ, సారీ, రా లోపలికి అని అతని చేతిని పట్టుకుని లోపలి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి వాటర్ ఇచ్చింది. Thanks నే, నీ బ్రెయిన్ రోజు కాకపోయినా అప్పుడప్పుడు బాగా పనిచేస్తుంది. వాటర్ గ్లాస్ వైపు చూస్తూ, నీ కళ్ళెప్పుడూ అంతే, నా మీదనే ఉంటాయి. ఏ రోజు నన్ను మంచిగా పొగిడావు? రోజు మన ఇద్దరికీ ఉండేది కానీ ఇంతకీ మామయ్య గారికి ఎలా ఉంది బావా? అడగకపోతే తన మీద అనుమానం వస్తుంది అని. బానే ఉందే బాబు, ఎంత టెన్షన్ పడ్డానో నీకేం తెలుసు? ఆ కాళ్ళంతా రక్తంతో తడిచి ముద్దయిపోయాయి. బాబోయ్, తలుచుకుంటేనే భయంగా ఉందన్నాడు. అయితే తలుచుకోవటం మానే బావా, భయం పోతుంది నవ్వాపుకుంటూ అంది. నీకు బాగా ఎక్కువైందే, మూడు రోజులు ఇంట్లో లేను కదా, పొగరు బాగా పెరిగింది నీకు. ఏంటో ఈయన గారికి మంచి చెప్పినా చెడుగానే ఉంటుందని మూతి తిప్పుకుంది తార. మరీ తిప్పేసుకోకు, మూతి వంకర ఉండిపోగ ఆ ఉండిపోద్ది ఉండిపోద్ది. అయినా ఏంటి బావా నువ్వు, నీకోసం నువ్వు పట్టించుకోవా అని గగన్ని కోపంగా కసిరి తన చున్నీతో గగన్ నుదుటిన పెట్టిన చెమట తుడుస్తూ, చూడు ముఖమంతా ఎలా అయిపోయిందో, చాలా నీరసంగా ఉన్నావు బావా, కళ్ళ కింద మచ్చలు కూడా వచ్చాయి. అయినా మామయ్యని చూసుకోవటానికి మేమందరం ఉన్నాం కదా బావా, నువ్వెందుకు అంత నలిగిపోవటం చెప్పు. పిచ్చిదానా, నాన్నకేమైనా నేను తట్టుకోలేనే, ఎవరికేమైనా తట్టుకోలేవు నువ్వు, నీకేమైనా అయితే నేను అంటూ ఆగిపోయింది. గుటకలు మింగుతూ భయంగా గగన్ కేసి చూసింది. అప్పటికే గగన్ కంట్లో నీళ్లు. బావ కంట్లో కన్నీరు చూసిన తార మనసు విలవిల్లాడిపోయింది. బావా ఏమైంది బావా? అతని చెంపపై చేయి వేసి అడిగింది. ఏం లేదే పొట్టి, ఎందుకు నీ మాటలకి నా కంట్లో నీళ్ళు తిరిగాయో నాకే తెలీదు. నేనేమన్నా నీ మనసు నొప్పించి మాట్లాడానా బావా? లేదే, తెలీదు. ఈ మధ్య నువ్వేం మాట్లాడినా నచ్చుతుంది తార కళ్ళలో చూస్తూ అన్నాడు. ఎందుకు ఆ చూపుకే తట్టుకోలేకపోయింది తార. ఫేస్ పక్కకు తిప్పుకొని తలదించుకుంది. ఆమె చిన్ పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, పొట్టి ఏమన్నా తిన్నావా లేదా? ఎంతో లాలనగా తన బావ అడిగేసరికి తారకి ఏడుపు వచ్చేసింది. నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా బావా? ఆమె ఆ మాట అనగానే ఒక్కసారిగా తన మీదకి లాక్కున్నాడు. బావా ఏమైంది అంది పెద్ద పెద్ద కళ్ళతో. తారకు తెలియటం లేదు గగన్ ఆమె మనసుకి దగ్గరవుతున్నాడని. గగన్కి కూడా తెలియటం లేదు తనకి తెలియకుండానే తార ప్రేమలో పడిపోయాడని. నీకెన్నిసార్లు చెప్పాలే నా కోసం పస్తులు ఉండొద్దు అని. అయినా నువ్వు ఆకలికి తట్టుకోలేవు కదా, ఎందుకు తినకుండా ఈ మూడు రోజులు ఉపవాసం ఉన్నావా? చిన్నగా కసిరాడు. అవును బావా, నీకోసమే ఉన్నా. నా కోసం ఎందుకు ఉన్నావే? చిన్నగా అడిగాడు. ఎందుకంటే దీనికోసం అంటూ తన గుండెల మీద ఉన్న పసుపు తాడు చూపించింది. గగన్ నవ్వుతూ ప్రేమగా తార తలపై గట్టిగా ముద్దు పెట్టి, వంట చేసావా? చేశాను బావా. నీకు స్నానానికి కూడా వేడి నీళ్ళు పెట్టాను. నువ్వు ఫ్రెష్ అయ్యి వస్తే భోజనం చేద్దాం. వేడి నీళ్ళు ఎందుకే పెడుతున్నావు? వాష్రూమ్లో హాట్ వాటర్ వస్తుంది కదా. వచ్చినా బావా, నీ పని ఏదైనా నా చేతులతో నేను చేస్తేనే నాకు ఆనందం. ఈ మూడు రోజులు ఇంటి దగ్గర లేకపోయేసరికి మాటలు బాగా నేర్చావే అంటూ తార నెత్తిన మొట్టికాయ వేసి రూమ్కి వెళ్ళాడు. తన బావ మాటలకి తానే నవ్వుకొని సిగ్గుపడి రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. బావ చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి ఏ రోజు కానీ రేపు కానీ ఇంటికి తీసుకొస్తారు కదా, బావ ఆఫీస్ వెళ్ళాక అసలైన టార్చర్ ఏంటో చూపిస్తాను. పట్టపగలు చుక్కలు చూపించి నరకం స్పెల్లింగ్ ఏంటో దగ్గరుండి మరీ రాయిస్తాను అనుకుంది. ఇంతలో ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు గగన్. బావా వచ్చావా? నువ్వు ఇక్కడే ఉండు, భోజనం తీసుకొస్తా. లేదు, ఇద్దరం డైనింగ్ హాల్లోనే తిందాం. నీ ఇష్టం బావా, పద వెళ్దామని ఇద్దరు కిందికి వచ్చారు.